ఒక్కసారి చూడరు. కష్టాలలో పద్మశ్రీ మొగులయ్య, హయత్ నగర్లో ఇంటి స్థలం కబ్జా, కంటి సమస్యతో ఇబ్బందులు, ktr కలిసిన మొగులయ్య అండగా ఉంటానని ktr హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పద్మశ్రీ అవార్డు గ్రహీత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పిలిపించుకున్నాడు. దాంతోపాటు జిల్లా కలెక్టర్ కానీ దాంతోపాటు చాలామందిని పిలిపించుకొని సన్మానం చేసేయడమే కాకుండా ప్రజలందరికీ కూడా తెలిసేలా పబ్లిసిటీని మాత్రం మొగులయ్య పబ్లిసిటీని అయితే పార్టీలు వాడుకున్నాయి. కానీ ఈరోజు అదే మొగులయ్యకు సంబంధించి తనకిచ్చిన స్థలం ఏదైతే కబ్జా గురైంది, మళ్ళీ ఆయా వయసు రీత్యా ఆయనకు ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య సమస్యల విషయంలో కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వాల యొక్క చిత్తశుద్ధి బయటపడుతున్నది. అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి, అధికారంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు ఏం చేయాలి, వీళ్ళు సహకారం చేయాల్సింది పోయి మొగిలయ్య ktr కలిసిందంటే అధికార పార్టీ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో అర్థమైందా? కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. పద్మశ్రీ అవార్డు గ్రహీత కదా, సరే నార్మల్ వ్యక్తో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు కదా, ఇవి ప్రభుత్వాలు ఇచ్చిన వాగ్దానాలే కదా, ప్రభుత్వాలు ఇచ్చిన హామీలే కదా, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇచ్చే హామీ కదా. ఆ విషయంలో పక్కన పెట్టి మరి ఈ విషయంలో పూర్తి స్థాయిలలో ఎందుకు కష్టాలలో ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత మొగులయ్యి ఉన్నాడు? కనీసం ఆయన చేరదీసే పరిస్థితి కూడా లేదు కదా. ఆయనకి ఇచ్చిన భూమి కబ్జా గురైంది, ఆయనను పట్టించుకోవట్లేదు అంటూ విపక్ష పార్టీ దగ్గరికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎట్లా పనిచేస్తున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం అండి. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది అనేది ఒకనాటి నానుడి. నేటి నానుడు ఏంది తెలుసా? ప్రభుత్వం నేతల కోసం మాత్రమే పనిచేస్తుంది అనేది నేటి నానుడి అనేది కొంత ప్రజలలో చర్చ జరుగుతుంది. కనీసం ఆయన పట్టించుకోకపోతే ఇక ktr హామీ ఇచ్చి నేనున్నా, నువ్వేం రంది పడకు, నేను అన్నీ చూసుకుంటా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైట్, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా అప్రిషియేట్ చేయొచ్చు. కొన్ని సందర్భాలలో వాళ్ళు మాట్లాడే